ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకనంటే అక్టోబర్ 1, 1953న అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కర్నూలు ఎస్టీబీసీ కాలేజీలో భారీ బహిరంగ సభ పెట్టి మన ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. దానికి కర్నూలుని రాజధానిగా అప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకొక విధంగా చూసుకుంటే కూడా భాషా ప్రాతిపదికన భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం మొదటి రాష్ట్రం. దీనికి ఎంతోమంది కొన్ని దశాబ్దాలుగా ప్రాణత్యాగాలు చేయడము, లాఠీ చార్జీలు జరగడం, ఎంతోమంది ఉద్యమాలు జరిపి, ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారు 50 రోజులు ఆయన దీక్ష చేసి, ఆమరణ దీక్ష చేసి చనిపోయిన తర్వాత మనకి ఈ యొక్క రాష్ట్రాన్ని మనం సాధించుకోగలిగాం. ఇట్లాంటి చరిత్ర ఉన్నది మనకు ఈరోజు ఏపీ ఫార్మేషన్ డే అనేది జరుపుకోకపోవడం చాలా బాధాకరం. ఎందుకనంటే జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి వాళ్ళు జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్కు నవంబర్ 1 జరుపుకున్నాం ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు ఆ తెలంగాణతో కలిపి ఉంటేనే ఆంధ్రప్రదేశ్. అట్లాంటప్పుడు మనకు ఈరోజు 14 తర్వాత మనకు జియోగ్రఫికల్గా అదే ఆంధ్ర రాష్ట్రం అనేది మనకి ఇప్పుడు వచ్చింది. సో మన సేమ్ రీటైన్ చేయడం అనేది జరిగింది. జియోగ్రఫికల్గా కూడా అదే జిల్లాలు మనకు ఉన్నాయి కాబట్టి అక్టోబర్ 1 మనకు న్యాయపరంగా ఏపీ ఫార్మేషన్ డేని జరుపుకుంటూ మనకు కర్నూలులో కూడా ఒక మంచి ఏపీ ఫార్మేషన్ డే జరపాలని Kurnool Pragati Samithi తరఫున ప్రజలందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్కి కూడా మేము ఒక హంబుల్ రిక్వెస్ట్ ఈ వీడియో ద్వారా చేస్తున్నాం. జై కర్నూలు, జై కె.పి.ఎస్.